హలో అండి రైతులందరూ నమస్తే. మనకు ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు ఈ రైతులందరూ ఈ యాసంగి పంటకు మొత్తం టోటల్ 10 కిలోల వడ్లే మీద ఆశ చూపిస్తున్నారండి. ఎందుకంటే మనకు 10 కిలోల వడ్లు మన 25 కిలోలతో చూసుకుంటే 10 కిలోల వడ్లు దిగుబడి ఎక్కువ వస్తుంది. మనకు రోగాలు కూడా తక్కువ వస్తున్నాయి, మనకు పురుగు మందులు కొట్టుకుంటే తక్కువ ఉంటుంది. అందువల్ల రైతులందరూ మనకు ప్రధానంగా చూసుకుంటే ఎక్కువ 10 కిలోల వడ్లే అడుగుతున్నారండి. మా షాప్లో కూడా మొత్తం టోటల్ 10 కిలోల వడ్లే పోతున్నాయి. మనకు రైతులు చూసుకుంటే అన్ని రకాలు దాదాపు 10 కిలోలు పెడుతున్నారండి. 25 కిలోలు దాదాపు పోతలేవండి. ఇక 25 కిలోల వడ్ల పరిస్థితి చూస్తే దారుణంగా ఉన్నదండి. ఎందుకంటే ఈ సంవత్సరం మొత్తం రైతులు టోటల్ 10 కిలోలు పెడుతున్నారు. అందువల్ల మీరు రైతులు ఇప్పటికైనా కూడా మీరు అధిక దిగుబడి కొరకు మనకు పూసలు తక్కువ వేసుకొని 10 కిలోల మీద పోయినందుకు నేను మనకు చాలా రైతులకు చాలా ఉపయోగకరంగా ఉన్నదండి. ప్రధానంగా చూసుకుంటే మనకు ఈ 10 కిలోల వడ్లలో మనకు విత్తన శుద్ధి కొరకు మనకు కొన్ని కొన్ని కంపెనీలు అవే విత్తన శుద్ధి చేసి వస్తున్నాయండి. కొన్ని కొన్ని కంపెనీలు ఏంటంటే కూడా సీడ్ ట్రీట్మెంట్ కొరకు నేను కొన్ని విషయాలు తెలియజేస్తానండి. ఈరోజు మనకు ఈ విత్తనాలను తీసుకునేటప్పుడు 10 కిలో వడ్లలో నాణ్యమైన విత్తనాలు తీసుకోవాలండి. వాటి మీద మురికి మచ్చలు లేకుండా చూసుకోవాలి. విత్తనాలకు ముందుగా మనకు కార్బన్ 2 గ్రాములు కిలో చొప్పున లేదా బావిస్టిన్ ట్రైసైక్లోజోల్ 1 గ్రాము 1-2 గ్రాములు కిలో చొప్పున కలిపి నీటిలో 10 నుంచి 24 గంటలు ఉంచాలండి. నానబెట్టి నీటిలో ఆరబెట్టాలండి. విత్తనం పూర్తిగా ఆరిన తర్వాత నాటుకోవాలండి. కొన్ని ప్రాంతాల్లో విత్తనాలు వేడి నీటిలో 50 డిగ్రీ సెంటీగ్రేడ్ 10-15 నిమిషాలు ఉంచి తెగులు నివారణ ఉపయోగిస్తారండి. మనకు ప్రధానంగా విత్తన శుద్ధి చేయడం వల్ల పంటల్లో తెగుళ్ళు మరియు మొలక శాతం మెరుగుపడుతుంది, అధిక దిగుబడి పెరుగుతుందండి. అదేవిధంగా కొందరు రైతులు మన బయో ఫర్టిలైజర్ జీవన ఎరువులు కలిపి దాన్ని విత్తనాలకు రాసి నీడలో ఆరబెడతారండి. అలా కూడా చూసుకుంటే మనకు విత్తన శుద్ధికి పనిచేస్తాయండి. ఈ విత్తన శుద్ధి చేసుకోవడం చాలా ముఖ్యం అండి, రైతులు గమనించాలి అందరూ. అందువల్ల నేను ఈ విత్తన శుద్ధి ఎట్లా చేసుకోవాలని మీకు పూర్తి డీటెయిల్స్ తెలియజేశానండి. మనకు ముందుగా చూసుకుంటే విత్తన శుద్ధికి మనకు మార్కెట్లో తక్కువ ధరలకు సాపు కార్బోనియం దొరుకుతాయండి. మనకి ఇది 2 గ్రాముల కిలో చొప్పున అంటే మనకు ఒక 100 నుంచి 200 గ్రాముల ప్యాకెట్ ఒక 20 కిలోల బస్తాకు సరిపోతుందండి. అందువల్ల రైతులందరూ మీరు తెగుళ్ళు ప్లస్ అధిక దిగుబడి కొరకు విత్తన శుద్ధి చేసుకోవాలని నేను కోరుతున్నానండి. మనకు ప్రధానంగా చూసుకుంటే రైతులందరూ ఈ 2025 సంవత్సరం యాసంగిలో దాదాపు 10 కిలోల వడ్లు ఎక్కువ పోసుకుంటున్నారండి. ఎందుకంటే మనకు 10 కిలోల వడ్లు 25 కిలోలు చూసుకుంటే దిగుబడి ఎక్కువ వస్తుంది, ప్లస్ రోగాలు కూడా తక్కువ వస్తున్నాయి. అందువల్ల రైతులందరూ 10 కిలోలకే పోతున్నారండి. మన దగ్గర దాదాపు చూసుకుంటే 10 కిలోల వడ్లు అన్నీ ఉన్నాయండి. ఈ విధంగా మనం విత్తనశుద్ధి చేసుకోవాలండి. విత్తనశుద్ధి చేసుకోవడం చాలా ముఖ్యం అండి. రైతులందరూ గమనించాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది.